సార్ నిద్రపోయి బాగా అలసిపోయినట్టున్నాడు, ఏం కావాలని అడగండిరా.
ఒకటి సార్. టీఆర్ తిట్ల ట్రీట్ చేస్తాం సార్.
నా ట్రీట్మెంట్ గిట్లనే ఉంటుందిరా. రాత్రి ఏం జరిగిందో గుర్తుందారా?
ఏదో చేస్తున్నా ఇడదా పట్టుకొచ్చుంటావు, అదేదో నువ్వే చెప్పు.
ఎంతమందిరా మీరు?
నేను మా అన్న సార్. సారీ సార్, మా అక్కకి ఉంది లేచిపోయిందని లెక్కల కింద చేసిన.
రేయ్, నేను అడిగేది మీ ఫ్యామిలీ డీటెయిల్స్ కాదు, మీ బ్యాచ్ ఎంతమంది అని.
ఓ గదా, టెన్త్లో ఇరవై ఆరు మంది సార్, ఇంటర్లో నలభై రెండు, డిగ్రీ ఊకొక్క కొడతాం సార్. ఇట్లయితే నేను చెప్పా.
ఏమ్రా డ్రామాలు ప్లే చేస్తున్నావా? రాత్రి రచ్చ రచ్చ చేసి నా గన్నెత్తుకపోయినా మీ గ్యాంగ్ ఎంతమందిరా?
నాతో కలిపి నలుగురు సార్.
మిగతా ముగ్గురు ఎక్కడ్రా?
కంప్లైంట్ రాసిస్తా, మన కానిస్టేబుల్ పంపించి దోలాడించు.
చెయ్యి చెయ్యి, మీ వాళ్ళ ఫోన్ చేయరా.
నెంబర్ చెప్పు సార్.
నీ ఫ్రెండ్స్ ఫోన్ నెంబర్ నా దగ్గర ఎట్లుంటారా?
నాకు గుర్తులేదు సార్.
వేషాలు వేస్తున్నారా?
అమ్మ తోడు సార్, మా అమ్మ నెంబర్కి నాకు గుర్తులేదు సార్. అరే బస్ కర్రే.
Yes, lift lift
వెనకాల పెద్ద బండి వస్తుంది, దాన్ని క్యాచ్ చేయి.
lift lift please. అక్క లిఫ్ట్, అక్క అక్క లిఫ్ట్. Thanks అక్క. నీ మనసున్నంత విశాలంగా ఈ సీట్ లేదక్క, ఆపినందుకు చాలా thanks. బయలుదేరక్క.
Waste fellow.
ఇదేంట్రా నిన్ను కొడితే నిజం బయటికి రావాలి కానీ రక్తం వస్తుందేంట్రా?
సార్ నన్ను నమ్మండి సార్, నాకు అసలు ఏం గుర్తులేదు సార్.
ఏ తారని తీసుకెళ్ళి ఏం చేశారో చెప్తావా చస్తావా?
ఈరోజు సాయంత్రం నా పెళ్లి పెట్టుకొని తనని తీసుకెళ్ళి నేనేం చేస్తాను సార్?
ఆహా, ఈరోజు సాయంత్రం నీ పెళ్ళా?
అవును సార్, ఈరోజు సాయంత్రం ఆరు ముప్పై ఒకటికి జేకే ఫంక్షన్ హాల్లో నా పెళ్లి సార్, నమ్మండి సార్.
రే రాజు, సాయంత్రం పెళ్లి పెట్టుకుని వీళ్ళకి పాడాలోచనలేంట్రా?
అదేం లేదు సార్.
రే తారని తీసుకెళ్ళి ఏం చేశారో చెప్తావా చంపమంటావా?
అన్నా ఫోన్ అన్నా.
ఏ కట్టే చెప్పరా కోటి. నా గోల్ నాని చెప్పిండని చెప్పు నా కొడుక్కి. ఏంట్రా ఆలోచిస్తున్నావు, చెప్తావా?
సార్ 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 గుర్తొచ్చింది సార్. పేరుకు తగ్గట్టు రింగ్ టోన్ భలే పెట్టుకున్నాడు రా నాని అంట. గుర్తొచ్చింది. టైం అవుతుందిరా, మొదలెడదామా?
ఏమ్రా అందరు మస్తు బిజీగా ఉన్నారు. ఏయ్ ఎవడు బే అక్కడ, ఇట్రారా చెడు. అరే ఏమ్రా అని పిలిస్తే రావడం లేదు.
రే అన్న పిలిస్తే రావింది బే.
రే ఆ గన్ చూడండిరా ఎంత ముద్దొస్తుందో, ఎలా మెరుస్తుందో చూడరా.
మిలమిలా మెరిసిపోతుంది.
ఏం మెరుస్తుందిరా?
సెక్సీ పీస్ మామా.
చాలా సెక్సీగా ఉందిరా, ముట్టుకోకుండానే మూడొచ్చేస్తుంది.
ఈ అవలాన్ని తుపాకులు పిచ్చి, అవలాన్ని లపాకులు పిచ్చి.
వాష్రూమ్ వాష్రూమ్ వాష్రూమ్కి వెళ్ళొస్తాను.
త్వరగా రా.
ఎక్కడికి రా?
నీకు దండం పెడతారా, వచ్చేంట్రా వెళ్ళిరా ప్లీజ్ రా.
వెళ్తే తంత నాటకాలు ఆడకుండా కూర్చుని తాగు, టైం అవుతుంది బయలుదేరాలి.
ఒరే అర్థం చేసుకోరా, మీలో ఎవరు కోటేశ్వర ప్రోగ్రాంలో మెగాస్టార్ క్వశ్చన్స్ అడగకుండా కోటి రూపాయలు ఇచ్చినంత ఆనందంగా ఉంది, వదలరా ప్లీజ్.
ఏ ఉండు బే.
ఒరే మామ ప్లీజ్ రా, నా నాపొద్దురా, నీకు దండం పెడతాను రా. ప్రభాస్ లాంటి వాడు పడాల్సిన ఫిగర్ నాకు పడిందిరా, వదలరా.
ఏయ్ ఏయ్ ఓరే ఈడేంట్రా ఇంత కకృతిగాడిలో ఉన్నాడు? రేయ్ ఇప్పుడు నీ బాధ ఏంట్రా?
ఒకసారి ఆ గన్తో పవన్ కళ్యాణ్లో ఫోజ్ ఇచ్చి సెల్ఫీ దిగాలనుందిరా.
గన్లో బుల్లెట్లు పెట్టినావురా?
రేయ్ ఆడేదో బాగా తేడాగా ఉన్నాడు, ఇప్పుడు అంత రిస్క్ అవసరమా?
I try my level best.
ఈడికి ఈపిచ్చేప్పటి నుంచిరా?
గబ్బర్ సింగ్ సినిమా చూసినప్పటి నుంచి జబ్బట్టుకుంది దీనికి.
సార్ సార్
ఏందిరా మందేమన్నా కావాలనా?
మీ గన్నిస్తారా? ఒక్క సెల్ఫీ తీసుకొని ఇస్తాను.
సెల్ఫీయా? అరే కుల్ఫీ గురించి వినా, బర్ఫీ గురించి వినా, ఈ సెల్ఫీ ఏంద్రా సెల్ఫీ? అరే నీకేమన్నా తెలుసారా?
నాకు తెలిస్తే నీకు తెలియకుండా ఉండిద్దానా?
ఈడు ఇజ్జత్ తీస్తున్నాడు రా.
అంటే సార్ ఫోన్కి ఒక బ్యాక్ కెమెరా ఇంకో ఫ్రంట్ కెమెరా అని రెండు కెమెరాలు ఉంటాయి సార్. అందులో ఫ్రంట్ కెమెరాతో తీసుకునే ఫోటోల్ని సెల్ఫీస్ అంటారు సార్.
గట్లనా? అయితే ఓ పని చేద్దాం రా, నేను నిన్ను కాలుస్తాను, నువ్వు సెల్ఫీ తీసుకో, మస్తుగా ఉంటుంది, జిందాగీ బారి గుర్తుండిపోద్ది.
సమ్మాయింది కొడుక్కి.
ఇది లేడీస్ వాష్రూమ్.
లేడీస్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత వాష్రూమ్ ఎవరిదైతే ఏంటండి?
ఏం చేస్తుంటావు?
జాబ్ రాలేదని క్యాబ్ కొనుక్కొని తిప్పుకుంటున్నానండి.
ఇంకేం చేస్తుంటావు?
ఇంకేం చేయనండి.
ఇంకేం చేయనోడివి నాకు ఫ్లయింగ్ కిస్ ఇచ్చి కన్నెందుకు కొట్టా?
మీరు ఇంత ఓపెన్ తెలియక అలా చేశానండి.
ఎంతమంది వచ్చారు?
నలుగురం వచ్చామండి, కానీ బరి తెగించేది మాత్రం బాబా సారీ బరిలోకి దిగేది మాత్రం ముగ్గురమేనండి.
ఏ ఇంకో అతనికి ఏమైంది?
రేపు సాయంత్రం వాడి పెళ్ళండి.
రేపు పెళ్లి పెట్టుకుని ఇప్పుడు ఇలాంటి పనులు చేయటానికి బుద్ధి లేదా?
వాడిని ఫోర్స్ చేస్తే తప్పు కానీ మేం చేస్తే తప్పేముందండి. అయినా రేపు పండగ కదా అని ఇవాళ తినడం మానేస్తామా? దేని దారి దాందే.
సర్లే, టైం చూసుకొని నేను సైగ చేస్తా.
నేను చకపుట్టిచ్చేస్తా.
ఏమ్రా
రే ఓకేనా?
బయటికి వెళ్దామంటుందిరా, వర్కౌట్ అయినట్టే.
బయటికి తీసుకెళ్ళమందా?
Is everything okay?
మజా వచ్చింది.
ఇంకొంచెం?
చాలు చాలు, కొంచెం.
పర్వాలేదు. You want one more?
ఇది నీకోసం. లవ్ you తారా.
రే లేచిందిరా.
సైకిల్ చేసింది పదరా.
రే రారా.
ఎక్కడికి రా? వాళ్ళే రా.
నువ్వు రారా అని చెప్తాను.
రే ఎక్కడికి రా? సడన్గా ప్రోగ్రామ్ ఏంటి?
తొందరగా రారా.
అమ్మాయి ఎవరు? అరే, నన్ను వదిలేరా బాబు, నీకు దండం పెడతాను.
నువ్వు ఇచ్చే పాటలేదు బోనస్ అనుకో.
నాకు ఇలాంటి పార్టీలు ఇవ్వడం రాదురా.
చేస్తుంది.
ఏంట్రా?
ఎక్కరా?
అసలు ఇంతకీ జీప్ ఎవరిది?
నువ్వు కూడా ఎక్కరా?
రేయ్, ఎక్కడికి రా చెప్పండి రా.
రేయ్, సయ్యద్, తీరా.
ఎటు తీసుకెళ్ళిపోతున్నారా? రేయ్, రేపు సాయంత్రం నా పెళ్లి మర్చిపోయారా?
పోనీరా, తొందరగా పోనీ.
అన్నా వదిన మా పోరగాలతో చంపన్నా.
త్రీడీ సినిమా చూపించాడు కదరా.
పబ్ అంటే ఒకడే రాపిడి ఊపుతానే ఉన్నాడు ఈ అమ్మ.
రేయ్, ఒక సెల్ఫీ దిగుదాం రండ్రా. రే విష్ణు, రారా.
సెల్ఫీయా? ఏదిరా కెమెరా ఆన్ చేయి. తీ.
రేయ్.
రేయ్.
ఏట్రా ఇది?
ఏ సకోసలా ఇది నేను వస్తే ఆడబోతున్నా, ఆడొస్తే నేను పోతున్నా.
ఆ మరి
ఏయ్, ఇటు పెట్టే.
కిందనా?
రే వన్ తీమను.
హలో చిచ్చా, జర ఫోటో ఇచ్చి పెట్టు.
మేడం ఎవరు?
మేడం నాతో జిగిరి దోస్తాను.
Hello madam.
Hello.
రేయ్, సరిగ్గా నుంచోండిరా.
Just a moment baby, I'll be back.
భయ్యా మీరు త్వరగా తీయండి.
Ready brothers?
రేయ్ అందరు రండి రా, దగ్గర రండి.
Okay bro, expressions repeat అవుతున్నాయి పర్లేదు, కానీ ఫోటోలు మస్తు వచ్చినాయి.
Thank you bro.
Facebook, WhatsApp, Instagram, Twitter ఎన్నోనైనా పెట్టుకో, ఏ ఫోటో చూసినా నేనే గుర్తుకొస్తా.
అరే Jordar చీచా.
Chill bro,
Thanks
Thank you thank you bro.
జర కొట్టు.
bye bye
Okay bye.
Love you.
baby, will go.
Ray open చేయరా, ఓపెన్ చేయి.
ఇదేంట్రా?
మన ఫోటోలు తీయమంటే సెల్ఫీలు దిగింది ఏంద్రా ఈడు? రే ఓలరా నువ్వు.
మీ డాడీ రా.
రారా రే. గ్రూప్ ఫోటోకి ఎవడైనా సెల్ఫీ మోడ్లో పెట్టిస్తాడ్రా?
హే, ఈ ఫోన్ కవర్ చాలా బాగుంది.
కవరేనా? ఫోన్ బాలేదా?
ఫోన్ కూడా చాలా బాగుంది.
అయితే ఉంచుకో.
వద్దులే సయ్యద్.
ఇగో దమ్జాకి చెప్తున్నా, లోపల పెట్టుకో, నువ్వు ఉంచుకో.
ఆడది అడిగితే చాలు, ఆడిదైనా కాకపోయినా అమెరికా దాకా రాసిచ్చేస్తారు.
కనీసం సిమ్ అయినా తీసుకో, దాంట్లో కాంటాక్ట్స్
మొత్తం మీద ఫీడ్ ఉన్నాయి. అయినా మనిషి మొబైల్ కనిపెట్టింది కానీ మొబైల్ మనిషిని కనిపెట్టలే కదా. జ్ఞాపశక్తిలో మాకు జ్ఞానపీఠ వాడియచ్చు, గంత మెమరీ పవర్.
హలో బాబాయ్, కొంచెం ఎక్కువైతుంది, తగ్గించుకుంటే మంచిది.
అందుకే నైట్ టైం చపాతీలు తింటున్నాం.
హలో
మామా, రూమ్ మొత్తం సెట్ చేశాను రా. వాచ్మెన్ మేనేజ్ చేసి కాల్ చేస్తా, మీరు రెడీగా ఉండండి.
Thank you రా, thank you so much రా, thank you రా.
ఏమ్రా సెట్ అయిందా?
ప్రవీణ్ గారి కాల్ వస్తుంది, మొత్తం సెట్ చేశాడంట, బండిని పక్కా ఆపుకోరా.
రేయ్, గంటని బారికి తీసుకొచ్చారు, అరగంటని బయటికి తీసుకొచ్చారు. ఇప్పుడు టైం మూడవుతుంది. ఈరోజు సాయంత్రం నా పెళ్లిరా, ప్లీజ్ రా, నా పెళ్లితో ఆడుకోకండి రా దయచేసి.
రే మా ప్లీజ్ రా, అర్థం చేసుకోరా. ఎంతో కష్టపడితే కానీ ఇప్పటికో ప్లేస్ సెట్ అయిందిరా. ఇంకొక్క అరగంట ఓపిక పట్టరా, నిన్ను పువ్వుల్లో పెట్టి మీ ఇంట్లో దింపేస్తాం. రే చెప్పండి రా,
ప్లీజ్ రా, ఒప్పుకోరా.
అరే ప్లీజ్ రా ఒప్పుకోరా, ఈ ఒక్కసారి వదిలేరా ప్లీజ్ రా.
రేయ్ ఇవన్నీ తర్వాత చూసుకోవచ్చురా, ముందు ఇళ్ళకి వెళ్దాం, పదండి రా, పదండి.
Excuse me, if you don't mind, నాకు ఫేవర్ చేయగలరా? మనం మళ్ళీ ఎప్పుడైనా కలుద్దామా?
ఏ ఇప్పుడేమైంది?
అలా అని కాదు, ఇప్పుడు త్రీ థర్టీకి ఎంజీబీఎస్ నుంచి చేవెళ్ళ వెళ్లే బస్సు ఒకటి ఉంది. అది క్యాచ్ చేయగలిగితే అక్కడి నుంచి మా ఊరు పూలపల్లికి వెళ్లే ఫస్ట్ బస్ దొరుకుతుంది.
ఉన్నట్టు నూరేంది
మా అమ్మకి సీరియస్గా ఉందంటండి, చూడాలనిపిస్తోంది.
బాగుంది కథ, చాలా బాగుంది. వాడి దగ్గర నుంచి తప్పించుకోవడానికి మమ్మల్ని వాడుకున్నావు, ఇప్పుడు మా దగ్గర నుంచి ఇంకొకటి దగ్గరికి వెళ్ళడానికి మీ అమ్మని వాడుకుంటున్నావా?
రేయ్ ఊరుకోరా. ఏమైంది మీ అమ్మగారికి?
మా అమ్మకి లివర్ క్యాన్సర్ అండి. టూ మంత్స్ నుంచి ట్రీట్మెంట్ చేయిస్తున్నాం. రెస్టారెంట్కి బయలుదేరే ముందు చెల్లి కాల్ చేసి అమ్మకి సీరియస్గా ఉందని చెప్పింది. అదే విషయం వాడికి చెప్పినా నమ్మడు. నమ్మకపోగా నా పైన మరింత నిఘా పెట్టి నన్ను కదలనీకుండా చేస్తాడని చెప్పలేదు. అదృష్టం కొద్దీ అదే టైంలో నాకు మీరు
టిష్యూ పేపర్లో దొరికాం. బాగా వెళ్ళావు కదని. ఒక పని చేయి, ఇదే మ్యాటర్ని ఫోన్లో టైప్ చేసి ఇమ్మీడియట్గా ఫేస్బుక్లో పోస్ట్ చేయి. కింద నీ అకౌంట్ నంబరు, ఫోన్ నంబర్ ఇవ్వడం మాత్రం మర్చిపోకే. జాలిపడ్డోడు నీ అకౌంట్ నంబర్ చూస్తాడు, మోజుపడ్డోడు నీ మొబైల్ నంబర్ చూస్తాడు.
రేయ్ తేజ, ఏం మాట్లాడుతున్నారు అసహ్యంగా?
లేకపోతే ఏంట్రా, తన చెప్పిందల్లా నమ్మేయడానికి ఎడ్ల బండెక్కొచ్చిన ఎర్ర నా కొడుకులు అనుకుంటుందా? అన్ని నాటకాలు రా.
రేయ్, ఫ్రెండ్ అయినంత మాత్రం నువ్వు ఏం మాట్లాడినా సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నావా? రెండు గంటల ముందు పరిచయమైన అమ్మాయి గురించి నీకేం తెలుసు అంత నీచంగా మాట్లాడుతున్నావు? ఏదో అవసరం కోసం కొంచెం క్లోజ్గా మూవ్ అయినంత మాత్రాన తనని తప్పుగా అనేసుకుంటావా? ఏ నీ అవసరం కోసం నువ్వు ఎప్పుడు అబద్ధాలు ఆడలేదా? అప్పుడు నువ్వు కూడా అలాంటి అయిపోతావా? రేయ్, నీ దృష్టిలో వాళ్ళమ్మని బ్రతికించుకోవడానికి కోసం తను ఆడేవాని నాటకాలు అయితే తప్పలేదురా, ఆడొచ్చు. నోరుంది కదా అని ఊరికే మాట్లాడేస్తే చూస్తూ ఊరుకోను. సరే పద, తనని బస్టాండ్లో దింపొద్దాం, బండెక్కు.
నేను రాను.
రేయ్, ఆఖరిసారి అడుగుతున్నా, వస్తావా రావా?
నేను చెప్పింది ఆఖరిసారి, నేను రాను.
రే.
రండి, మీరు ఎక్కండి.
నా గురించి మీరు గొడవ పడద్దు. అతను చెప్పినట్టే చేస్తాను. కావాలంటే నేను ఇంకో బస్కి వెళ్తానండి.
అవసరం లేదండి, మీరు మమ్మల్ని నమ్మి హెల్ప్ అడిగారు, చేయడం మా ధర్మం. ఏ వాళ్ళు అడిగిన వెంటనే నేను పార్టీ ఇవ్వలేదా? రేపు పెళ్లి పెట్టుకుని ఈరోజు ఎవరైనా ఇలా చేస్తారా? ఫ్రెండ్స్ అన్న వాల్యూ ఇచ్చే కదా ఇదంతా చేశాను. వాడు ఎక్కడికి పోడలేండి, మీరు ఎక్కండి, టైం అవుతుంది, పదండ్రా.
రే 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 మెల్లగా చెప్పు, మెల్లగా చెప్పు.
రే
రే వీడు మలేషియాతో కదరా, రోజు నన్ను పైసల కోసం దమ్ చేస్తానని చెప్పినా కదా వీడే.
వీళ్ళెవరన్నా మిడ్ నైట్లో మనకన్నా తాగుబోతులాగున్నారు.
నువ్వు కాముకుంట్రా. రే నువ్వు పద. సార్ సారీ సార్, సడన్గా వచ్చేసరికి చూసుకోలేదు
ఓ ఎందు బే సరంగా వస్తే గుద్దేస్తావా? అన్న సూడికాయలు లెక్క సరంగానే వస్తాడు.
అన్న.
కళ్ళు ఎక్కడ పెట్టుకుని నడుపుతున్నారా? దాని మీద పెట్టుకున్నా. పేరేంటి?
తారా అన్న.
రే
తారైతే పైన ఉండాలి కదరా, ఇక్కడ కింద మీతో ఏం చేస్తుంది?
అన్నా ప్లీజ్ అన్నా, వదిలే అన్నా, మేము వెళ్ళిపోతాం.
బండి ఎవడు తెత్తాడురా? మీ బాబా? వెళ్ళి బండి తీయండి.
అన్నా అన్నా.
పేరుకు తగ్గట్టే తెగ మెరిసిపోతున్నావే. ఎంతకు మాట్లాడుకున్నారేటి? మాట్లాడబేటి మోగదానివా? ఏం లుక్ ఇచ్చావే? నీ సూపుకే ఇంత పవర్ ఉంటే బాడీలో ఇంకెంత కరెంట్ ఉందో. ముట్టుకుంటే సాగ్గాని కొడతా.
మర్యాదగా ప్రవర్తించు.
ఏంటి తెగరెచ్చిపోతున్నావు? ఆ పొట్టు నా కొడుకుని చూసుకున్నా వాళ్ళని నేను నేను చూడు ఉన్నాను రా.
పోటుగాడు కాదురా.
అబచ, అరే దుర్గా, ఇది పంచలేస్తుంది నవరా రే. నాకు నవ్వురాలా? నేను పూర్తిగా ఎంజాయ్ చేసిన తర్వాత మనస్ఫూర్తిగా నవ్వుతా.
ప్రతి పంచికి నవ్వు రాదన్నా, కొన్ని పంచెస్కి బ్లడ్ కూడా వస్తుంది. పదండ్రా.
Don't lie you bloody.
What the hell are you talking Naresh? దయచేసి నన్ను అనుమానించొద్దు. I didn't do any kind of wrong with Kaushik. Last weekend తన బ్రదర్ తో కలిసి మన ఇంటికి వచ్చాడు. He's a very good friend of mine since childhood.
You slept with that. I've seen his WhatsApp D P. ఆ ఫోటో మన బెడ్రూమ్ లో తీసిందే. You are such a cheater.
Naresh, try to understand me.
Hey, get off. Leave me alone. One week out of city వెళ్తే ఇద్దరిని తెచ్చుకున్నావు. అదే one month out of country వెళ్తే ఎంతమందితో ఎంజాయ్ చేస్తావే? You rotten piece of shit.
Okay, so you will not listen to me, right? Huh? Just wait and watch what I can do in front of your eyes.
I'll kill you, bitch. Better listen to me. Ah!
నేనే చూడలేదు
Come with me. You bloody bugger. I'll see your end. ఏం చేస్తానో చూడు.
Oh, what the hell, man? Neha, please Neha. Neha, I'm sorry Neha. Neha, please Neha. Neha, it's my fault Neha. Please Neha.
Go away.
I'm a fool. Uh, Neha.
See the hell.
Uh, Neha. Neha, please Neha.
Go inside.
Neha, నేను Neha cheater ni. Please Neha. Neha, please try to understand Neha.
Get lost, you bloody.
Neha, please Neha.
ఏం చేస్తున్నారండి నేహ గారు?
నేహా ప్లీజ్ నేహా, నేను చూడలేకపోతున్నా Neha.
Shit.
అంత Neha please.
Okay.
Neha, I'm sorry Neha, అలా చేయొద్దు నేహా. Neha please Neha,
చూడలేకపోతున్నావా? Can't you able to see? Just wait. బాగా చూడు.
please Neha.
One moment.
Neha, I can't see this Neha, it's painful Neha.
Sir, Chevella bus ఎన్ని గంటలకు సార్?
ఆల్రెడీ వెళ్ళిపోయి పది నిమిషాలు అయిందయ్యా.
అవునా? చా.
సర్లే, నేను నెక్స్ట్ బస్కి వెళ్తాను.
లేదు, మీరు ఇదే బస్కి వెళ్తున్నారు, ఎక్కండి. తారా, ఆ వెళ్తున్న బస్సేనా?
ఆహా, అది కాదు. హే విష్ణు, అదే అదే.
స్టాప్ స్టాప్, బస్ ఆపండి.
ఓలే ఓలే ఓలే, ఏ డ్రైవర్ బస్ ఆపవా నువ్వు?
స్టాప్, ఓవర్టేక్ చేయరా.
హలో ఇగో బస్ ఆపు.
స్టాప్.
ఏ చెప్పవా డ్రైవర్కి బస్ ఆపమని? ఏమైందిరా ఈ టైంలో డీజిల్ అయిపోవాలా?
డీజిల్ అయిపోయిందిరా. షిట్.
తుందేంద్రా బాయ్ బండి. అమ్మా టైంలో జల్దీ కొట్టు
ఓయ్ బండి వెనక్కి.
భయ్యా, బండిలో డీజిల్ పూర్తిగా అయిపోయింది. చాలా దూరం నుంచి నెట్టుకుంటూ వచ్చాం. మీరే కొంచెం రివర్స్ తీసుకోండి ప్లీజ్.
ఏంటి రివర్స్ చేసేది? మాకు కానీ మా కారుకు కానీ వెనక్కి వెళ్ళి అలవాటే లేదు. ఇంతవరకు రివర్స్ గారు వేసిందే లేదు. మా సార్ పెళ్లికి వెళ్ళాలి, మర్యాదగా బండి పక్కది.
మీ సార్ పెళ్లి చూడడానికి వెళ్ళాలేమో, నేను పెళ్లి చేసుకోవడానికి వెళ్ళాలి. కొంచెం ఓపిక పట్టు. రే కానీ రా
అన్న, జల్దీ కొట్టనా పోవాలి.
అన్నా ఈ పంపు ఖరాబ్ అయిందన్నా, అందులోనే కొట్టాలి.
అరే ఏంద్రాబాయ్ నువ్వు?
ఏ చెప్తున్నా కదా యతి.
ఏం చెప్తున్నా కదా, వినవేంటి?
ఓయ్ ఏంటే బండి వెనక్కిదేమంటే రుబాబు చేస్తున్నా? ఓహో, పక్కన పోరుందనా? పోరా లేక ఐటమ్మా?
ఆహా, మరి నీ కారులో ఉన్నదేంటి?
నా పెళ్ళాన్ని ఐటమ్ అంటావురా?
ఓలే ఓలే ఓలే, పక్కన ఆపే బండి.
ఏ ఆబాబు,
ఇందాక నుంచి అరుస్తున్నా అనుకున్నావా ఏంది? ఆపా బాబు.
చాలా thanks Vishnu, మీరు చేసిన హెల్ప్ని లైఫ్లో మర్చిపోలేను.
It's okay Tara. Tara one sec, ఇదిగో ఇవి ఉంచు.
Thank you Vishnu.
Right right.
వచ్చేస్తున్నా, బాయ్.
Bye bye.
Bye. పదండ్రా. రే పద. రే బ్రేక్ పడట్లేదురా.
ఎందుకు ఆడుతున్నావురా?
థ్రిల్లింగ్గా ఉందిరా.
అవును మామ, పట్టపగల సుక్కలు అనిపిస్తున్నాయి.
రే పోలీస్ చెకింగ్ రా.
ఆపు ఆపు ఆపు, పక్కదే పక్కదే, సైడ్ తీసుకో సైడ్ తీసుకో, ఆగు ఆగు ఆగు,
సరే బో.
దిగో దిగో కింద దిగో.
అరే నేను చూసుకుంటా,
ఇంజన్ ఆప్.
నువ్వు ఒక మాట ఇస్తే ఎంబడే ఆపుతా.
ఏంటిది అది?
మీ బండికి స్టార్టింగ్ ప్రాబ్లం ఉన్నది, నువ్వు నూకుతా అంటే అయిపోయి ఇప్పుడే ఆపుతా.
ఏం మజాక్ చేస్తున్నావా? బండి ఎవరిది?
మహీంద్రా కంపెనీ ఉంది, జనానికి పైసలు అవసరం ఉందంట, అందుకే అమ్మింది మాకు.
రేయ్ నకరాలు అవుతున్నాయా? బండి ఎవరిదంటే కంపెనీ పేరు చెప్తున్నావు, ఎవరి పేరు మీద ఉన్నదిరా? చెప్పే ముందు. కాయితాల్ది కాయితాల్ది
ఏ తీరా బాయ్ తీ.
జల్దీ.
సార్.
హోమ్ మినిస్టర్ కొడుకు గా పక్కనెవరు?
మా ఓన్ బ్రదర్, మా అన్న సార్, ఆయనకు హెల్ప్ చేస్తుంటాడు అన్ని విషయాల్లో.
ఏం చేస్తుంటాడు? ఏ విషయంలా? నాకు కూడా చేస్తాడా?
మేము చెబితే చేస్తాడు.
ప్లీజ్ నా ప్రమోషన్ గురించి కొంచెం ఒకసారి.
Don't worry sir, రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అలా మీ పొజిషన్లో వేరియేషన్ వచ్చేస్తుంది, చూసుకోండి.
లెక్క.
Thank you thank you sir. హట్రే bike జానే
జర్పూర్గా
bye Bye
Okay sir okay sir.
తమ్ముళ్ళు, Mahankali Mahankali police station చూడరా పాపం, నాకు ప్రమోషన్ ఇప్పించనీకే ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఎంత స్పీడ్లో వెళ్తున్నారో.
bye.
అవును సార్, మీ ప్రమోషన్ వన్ ఫిఫ్టీ స్పీడ్లో పరిగెడుతుంది సార్.
పోలీస్ డిపార్ట్మెంట్లో ఇలాంటి పిచ్చోళ్ళు కూడా ఉంటారా?
లైవ్లో చూసావుగా,
అవురా, తెల్లారు సార్ కానీ పొజిషన్లో వేరియేషన్ వస్తున్నాను, ఏ కాన్ఫిడెన్స్తో?
ఇదే కాన్ఫిడెన్స్తో
ఎంత పని చేసావురా, ఆడికలు దొబ్బేసావేంట్రా?
సరదాగా సెల్ఫీ తీసుకుందామని.
దానికి ఆ పోలీసు వాడికన్నీ కావాలా?
మరి ఆ బార్లో పొట్టి పేలవంగాడు ఇవ్వనన్నాడుగా.
వా రే వెళ్ళి ఇచ్చేసొద్దాం, బండి తీరా నువ్వు ముందు.
ఏ ఊకోబే, ఇప్పుడు కానీ అత్యాక్ దొరికితే నీ పెళ్ళి మన పనులు కాదు, స్టేషన్లో వేస్తాడు. ఇప్పటికే సమాజ సేవలు సమంత కన్నా ఎక్కువ చేసినావు, ఇక చాలు. మా కోరిక ఎలాగో తీరలే, ఆడి కోరిక తీర్చుకొని నువ్వు ఎంజాయ్ రా. ఏ నన్ను కూడా తీబే.
రేయ్ పోలీసులు రా, పోలీసులు పోలీసులు కూర్చో. రేయ్ తీ తీ. రేయ్ పద పద. పోనీ పోనీ పోనీ. వాడు వదిలేలా లేడురా, నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను, మీరు వినిచేస్తే కదా. పద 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 పద.
రే లెఫ్ట్ లెఫ్ట్ తీసుకో.
ఆపిక్కడ. ఏ రీలు? షిట్, ఎస్కేప్ అయినారు కొడుకులు.
రే నేను నీకు చెప్పాను కదరా ప్రాబ్లం అవుతుందని, ఇప్పటికైనా నా మాట విని వెళ్ళి. రే ప్రదీప్, రే ప్రదీప్ గారు ఏంట్రా? షిట్, రే వాడు ఎక్కడ పడిపోయినట్టున్నాడు రా.
ఫోన్ చేయి, ఫోన్ చేయడానికి.
ఫోన్ not reachable వస్తుందిరా. రే పదరా వెళ్ళి ఎత్తుకుదాం పద.
సారీరా, ఇదంతా నా వల్లే జరిగింది. నేను పార్టీ అని ప్రెజర్ చేయకపోతే ఇలా అయ్యేదే కాదు. పదరా ఇంటికి వెళ్దాం. ఈ ముహూర్తం మిస్ అయితే మళ్ళీ మీ ఇద్దరికి లైఫ్లో పెళ్ళవదు. ఆడు ఎట్లా కొట్లు వస్తాడులేరా,
ఎలా వస్తాడ్రా వాడు? ఎక్కడున్నాడో తెలీదు, ఎలా ఉన్నాడో తెలీదు. వాడిని అలా వదిలేసి.
వాడిని వెతికి తీసుకొస్తానులేరా, ముందు నువ్వు వెళ్ళు.
రేయ్ నలుగురం వచ్చాం, ముగ్గురం అయ్యాం, ఇద్దరం మిగిలాం. ఒంటరిగా మండపంలోకి మీ అందరు ఉంటేనే రా నా పెళ్ళి. బండెక్కరా.
అరే కరెంట్ పోయింది సడన్గా. ఇదేం బండ్రా బాయ్, విచిత్రంగా ఉంది. ఏ బానట నుంచి పొగలు వస్తున్నాయి. బండ బండ బండ.
బండ్లో నీళ్ళున్నాయేమో చూడు.
డబ్బా ఉంది, నీళ్ళు లేవు.
అబ్బా సరే ఇక్కడ ఎక్కడైనా దొరుకుతాయేమో ట్రై చేయి.
ఈ టైంలో ఎవడుస్తాడు రా, కరెంట్ కూడా లేదు. ఈ ఇంటి గేట్ ఏదో తెరిచినట్టుంది. హలో మేడం, హలో సార్, ఎవరు ఉన్నారా? హలో బ్రదర్, హలో సిస్టర్, జర నీళ్ళు కావాలి ఇస్తారా? మొత్తం తెరిచిపెట్టింది, ఓళ్ళు మారతలేదు రా భయ్. హలో మేడం, వాళ్ళు ఉన్నారా? ఈ అమ్మ కరెంట్ ఇప్పుడే బాగున్నా, వస్తే మంచిగా ఉండు. అరే విష్ణు, అరే విష్ణు, ఇది పోలీస్ స్టేషన్ రా బాయ్, నువ్వు ఊరుకో.
పట్టుకోరే సాలేకు,
రే సయ్యద్,
నన్ను ఇడిచారా బాయ్, నువ్వు ఊరుకో, జల్దీ పో.
అన్ని కూడా పట్టుకోండిరా.
సార్ సార్ నన్ను ఇడిచాను సార్, రేపు పెళ్ళుంది దానికి, నన్ను వదిలేను సార్.
ఆగో.
అమ్మో. అమ్మా దేవుడా.